సికింద్రాబాద్ పర్యావరణ పరిరక్షణ కోసం మట్టి గణనాథులను పూజించాలని ఉత్తర మండల డీసీపీ రష్మి పెరుమాల్ పేర్కొన్నారు. ముక్తాల ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మట్టి గణనాథుల పంపిణీ కార్యక్రమంలో ఆమె పాల్గొని మట్టి గణనాథులతో పాటు తులసి మొక్కలను పంపిణీ చేశారు. పర్యావరణ హితంతో పాటు కాలుష్య నియంత్రణకు మట్టి గణనాథులను పూజించే సంస్కృతి పెరుగుతుండటం మంచి పరిణామమని అన్నారు. వర్షాకాలం నేపథ్యంలో విద్యా దాగుతాలో అగ్ని ప్రమాదాలు సంభవించకుండా జాగ్రత్తలు పాటించాలని సూచించారు.
అన్న, కొంచెం వెనకకి రండి. సార్, మీరు కొంచెం వెనక్కి రావాలి.
ఫౌండేషన్ వాళ్ళు మట్టి గణపతిలు అండ్ తులసి మొక్కలు లోకల్స్ కి డిస్ట్రిబ్యూట్ చేస్తారు. సో ఈ ప్రోగ్రామ్ లో మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున నేను, మా additional D C P and local S H Os participate చేశారు. సో దీంట్లో చాలా మంచి మెసేజ్ పబ్లిక్ ఇస్తున్నారు వీళ్ళు, that clay idols వాడితే పొల్యూషన్, ఎన్వైరన్మెంట్ ఫ్రెండ్లీగా ఉంటది, పొల్యూషన్ అవ్వదు ఎన్వైరన్మెంట్ కి. సో అందరూ ఈ మెసేజ్ ని గ్రహించి వచ్చే ఫెస్టివల్స్ లో క్లే ఐడల్స్ ని వాడితే ఇది అందరికి చాలా మంచిగా ప్రూవ్ అవుతుంది. ఆల్సో అప్కమింగ్ ఫెస్టివల్ గురించి ఆ, మా request to all the organizers and the public in general, safety precautions ని పాటించండి. పండాల్స్ దగ్గర specially electrical safety and fire safety related precautions తీసుకోండి. ఒక చిన్న ఫైర్ ఎక్స్టింగ్విషర్ అండ్ వాలంటీర్స్ అక్కడ మీ పండాల దగ్గర హండ్రెడ్ పర్సెంట్ ఉండేట్టు చూసుకోండి. అండ్ మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున we wish everybody very happy Ganesh Chaturthi. Thank you.
మరి ప్రస్తుత పరిస్థితుల్లో పర్యావరణాన్ని ప- పట్టించుకునే ప్రజలకు సమయం లేదు కాబట్టి, మరి ఈ పూజా సమయంలో మరి టైం కేటాయిస్తారు కాబట్టి, మరి మట్టి పర్యావరణాన్ని కాపాడడానికి మట్టి గణపతులు మరి ఇది శ్రేష్టమైన ఆ, తులసి మొక్కలు పంపిణీ చేయడం జరిగింది. మరి ఈ రోజు చూసినట్టయితే మన పర్యావరణం ఆ, పచ్చదనం శాతం చాలా తగ్గింది. మరి పచ్చదనాన్ని పెంపొందించుకోవాల్సిన ఆవశ్యకత మన ప్రతి ఒక్కరి మీద ఉన్నది. కాబట్టి మన ఈ మట్టి గణపతులు పెడదాం, మొక్కలు నాటుదాం అనే నినాదంతో మరి గత పదిహేను సంవత్సరాల నుంచి మక్తాల ఫౌండేషన్ మరి మా టీం అందరూ కూడా ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. మరి ముఖ్య ఉద్దేశం మనం పర్యావరణం కాపాడుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉన్నది. మరి ప్రతి ఒక్కరు కూడా మరి ఈ రోజు స్వచ్ఛమైన ప్రాణవాయు ఆక్సిజన్ పీల్చుకోవడానికి కూడా డబ్బులు చెల్లించాల్సిన దుస్థితి ఏర్పడింది. కాబట్టి మరి పచ్చదనాన్ని పెంచుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరి మీద ఉన్నది. ప్రతి ఒక్కరు కూడా తమ పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు ప్రత్యేకమైన రోజులలో తమకు వీలైన చోట ఒక మొక్క పెట్టేసేసి మరి పర్యావరణాన్ని, ఆక్సిజన్ శాతాన్ని, ప్రాణవాయువుని పెంచడానికి ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాల్సిందే కోరుచున్నాము.